Hi everyone, welcome to my YouTube channel Swathi Narayana. Actually మధ్య వ్లాగ్స్ ఉండట్లేదు కదా, నాకు కొంచెం కొత్త కదా, ఏం షూట్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. సో ఇప్పుడు ఏంటి అంటే ఇవాళ నాగుల చవితి ఫిఫ్త్ ఆఫ్ నవంబర్, మేము తిరుపతి వెళ్ళబోతున్నాము. సో నేను ఇది ఒక వ్లాగ్ కింద షూట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్
తెలుసా ఏంటి
ఇది బ్రేక్ దర్శనంకి సంబంధించిన ఒక లెటర్ లక్కీగా మాకు దొరికేసింది. సో that పిల్లలు ఇబ్బంది పడకుండా వెళ్తాము. Yay, we got it. In fact పిల్లోడు నైన్ మంత్లో వెళ్ళినప్పుడు కూడా మేము ఇలా బ్రేక్ దర్శనంకే వెళ్ళాము, అందుకే చాలా ఫ్రీగా అయిపోయింది మాకు. యాక్చువల్గా ఇవాళ మేము ముగ్గురమే కాదు, మా హస్బెండ్ వాళ్ళ బ్రదర్ ఫ్యామిలీ వస్తుంది. అండ్ then వీళ్ళ తాతగారు కూడా వస్తున్నారు.
మా తాతయ్య
He is eighty four years old. Fifty years back మొక్కుకున్న మొక్కు తీర్చుకోవడానికి ఆయన ఇప్పుడు మాతో పాటు వస్తున్నారు. ఎయిటీ ఫోర్ ఇయర్స్ ఆయనకి. ఇంకా లేట్ చేస్తే ఆయన మెల్లగలిగిన పరిస్థితిలో ఉంటారో ఉండరో. ఇప్పుడైతే he's energetic. Eighty four years అయినా చాలా ఎనర్జెటిక్ అయినా. సో ఆయన్ని కూడా మాతో తీసుకెళ్ళబోతున్నాం. ఫిఫ్టీ ఇయర్స్ బ్యాక్ మొక్కు అంటే అయింది, ఇప్పటికి తీర్చుకుంటున్నారు.
ట్రిప్ అని
చూసారా, వెంకటేశ్వర స్వామి మొక్కు ఎంత వయసు వచ్చినా తీర్చుకోవాలి, తప్పదు. వెంకటేశ్వర స్వామి తీసుకెళ్తున్నారంట ఆయన్ని.
అది రెండు నెలల నుంచి కళ్ళ వస్తున్నాడు.
రెండు నెలల నుంచి కల్లోకి వస్తున్నారంట ఆయన. సో <laughs> ఇవాళ వెళ్ళిపోతున్నాం. సో ఫస్ట్ ప్యాకింగ్.
మీ మీ మా మీ మావయ్య గారు ఈడంత ఉన్నప్పుడు మొక్కుకున్నారు.
యా, మా అదే కదా, మా మావయ్య గారు మా సూర్యానిష్ అంత ఉన్నప్పుడు ఆయన మొక్కుకున్నారంట.
మీ మావయ్య గారికి మనవడు వచ్చాడు.
మా మావయ్య గారికి ఒక మామిడి పుట్టేశాక వెళ్తున్నారు ఆ తాతయ్య గారు.
పదండి. ఓకే, బ్యాగ్స్ ప్యాక్ చేసుకుందాం.
ఓకే యా, మనం బ్యాగ్ ప్యాక్ చేసుకోవాలి. Are you excited for Tirupati trip? భయం వేస్తుందా? నాకు వేయదు. మా ఆయన మా ఆయనతో వెళ్తే నాకు భయం వేయదు. మా ఆయన నన్ను ఎక్కడికి తీసుకెళ్ళిపోయినా, నేను కళ్ళకి గంతలు కట్టుకొని తీసుకెళ్ళిపోయినా నేను వెళ్ళిపోతాను. మా ఆయనతో అయితే కనుక నాకు అస్సలు భయం ఉండదు. డాడీతో వెళ్తే ఎంత ధైర్యంగా వెళ్తాను అంత ధైర్యంగా వెళ్తాను అన్నమాట. So yeah, let's get this vlog started.
మేము ఎక్కడికైనా ట్రిప్‌కి వెళ్తే మోస్ట్‌లీ మా హస్బెండే లగేజ్ ప్యాక్ చేస్తారు. ఎందుకంటే నాకు అస్సలు రాదు. అంతలా ట్రిప్స్‌కెళ్ళిపోయింది కూడా లేదు కాబట్టేమో నాకు అంత ప్యాకింగ్ బాగా రాదు. మా హస్బెండ్‌కి చాలా ఎక్స్‌పీరియన్స్ ఉంది. Because తను ముందుగా ఆహ్, దుబాయ్‌లో కొన్ని ఇయర్స్ వర్క్ చేశారు. సౌదీలో కొన్ని ఇయర్స్ వర్క్ చేశారు. సో, అలా ఇంటర్నేషనల్ ట్రిప్స్ తిరిగి తిరిగి మా ఆయనకి ప్యాకింగ్ బాగా అలవాటయిపోయింది, లగేజ్ ప్యాకింగ్. సో, మేము ఎక్కడికెళ్ళాలన్నా కూడా మా ఆయనే ప్యాక్ చేస్తారు అవన్నీ నీట్‌గా. నేను ఏ డేకి కావాల్సిన ఆ బట్టలన్నీ తీసేసి ఒక లైన్‌లో ఇచ్చేస్తే అది అందంగా ప్యాక్ చేసేస్తారు.
ఇదిగో మెయిన్ ఇంపార్టెంట్ మర్చిపోయాం.
ఎందుకే అది?
ఎందుకా ఎంత ఇంపార్టెంట్ ఉన్నాయి ఇందులో. See, I show you.
డియోడ్రెంట్, మిర్రర్, ఇది పెళ్ళికి మీరు నాకు ఇచ్చిన mirror, sticker packet, brush, creams, conditioners, cream, powder, bangle sets, soap, lipstick, shampoo, comb, rubber bands, clips, ఇన్ని ఇన్ని అవసరమవుతాయి ఆడపిల్ల అంటే. మేము లగేజ్ ప్యాక్ చేసినప్పుడు వీలైనంత తక్కువ ప్యాక్ చేయడానికి ట్రై చేసాము. ఈసారి ఎక్స్ట్రా ఏమీ పెట్టుకోలేదు, ఎందుకంటే బాబుని మోయాలి, లగేజ్ మోయాలి, తాతగారిని చూసుకోవాలి, తాతగారి లగేజ్ మోయాలి. సో అందుకనే చాలా లిమిటెడ్గా పెట్టుకున్నాము. అండ్ నా జ్యువెలరీ బాక్స్, మేకప్ బాక్స్ అంటే తప్పదు, లేడీస్ అన్నాక ఆ మాత్రం కూడా లేకపోతే ఎలాగో చెప్పండి.
సో ఏ మేము స్టార్ట్ అయిపోయాము తిరుపతికి. అండ్ ఇప్పుడు వెళ్ళి ఆ, తాతయ్య గారిని పిక్ చేసుకోవాలి. రావులపాలెంలోనే ఉన్నారు ఆయన. అక్కడ నుంచి మా ఇంటికి నడుచుకుని రావాలని చెప్పి మీరు అక్కడే ఉండండి, మేమే వచ్చి పిక్ చేసుకుంటామని చెప్పాము. So we're on our way to ఆ తాతగారు హౌస్. ఎక్సైటెడ్? I'm nervous. ఎందుకో సడన్ గా కొంచెం లోపల ఏదో తెలియని జిగ్ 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 అని ఏదో కొంచెం భయం వేస్తుంది ఎందుకో. మోస్ట్లీ మా ఓడు రాత్రి ఎలా పడుకుంటాడు అన్న భయం ఒక్కటే ఉంది నాకు. అండ్ ఈ వ్లాగ్ నేను ఎంత షూట్ చేయగలుగుతానో నాకైతే తెలీదు, because మేము ముగ్గురమే వెళ్తుంటే కనుక విభత్సంగా షూట్ చేసేద్దును. సో మాతో పాటు మా బావగారి ఫ్యామిలీ కూడా వస్తుంది. సో I'm not sure, ఎందుకంటే ముగ్గురు పిల్లలు, మా సూర్యాంశ్ వయసుతోనే ఒకడు ఉన్నాడు, ఇంకొకటికి ఫైవ్ ఇయర్స్. సో చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది, మనకి ఫోటోలు దిగడమే కష్టము. నేను వ్లాగ్ అంటే అది హైలీ ఇంపాసిబుల్ టాస్క్ అనిపిస్తుంది. సో చూద్దాం ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతుందో. I'm planning for day one, day two అని, కాకపోతే ఆ ఏమీ అవ్వకపోతే అంతా కలిపి తిరుపతి వ్లాగ్ అని రిలీజ్ చేస్తాను.
ఎక్కడికైనా ఊరు ప్రయాణం అన్నప్పుడు ఖచ్చితంగా దేవుడికి దండం పెట్టుకునే వెళ్తాం కదా. సో ఫస్ట్ మన వినాయకుడి గుడి దగ్గర ఆగాను నేను. అక్కడ గేట్లు వేసి ఉన్నాయి, సో కొబ్బరికాయ కొట్టేసి బయటే పెట్టేశాము. దేవుడికి మేము క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి వచ్చేయాలి, దర్శనం బాగా జరగాలి అని మొక్కుకొని స్టార్ట్ అయ్యాము. సో తాతగారిని దారిలో ఎక్కించేసుకొని మేము రాజమండ్రి వెళ్ళిపోయాము. కార్ మా ఇంటి దగ్గర పెట్టేసి అప్పుడు స్టేషన్ దగ్గరికి ఆటోలో వెళ్ళిపోయాము. నేనైతే ఫుల్లీ ఎక్సైటెడ్ అండ్ కొంచెం భయం ఉంది, వీడు నైట్ ఎలా పడుకుంటాడా ఏంటా అని చెప్పి. సూర్యాంష్కి నైన్ మంత్స్ ఉన్నప్పుడు ఫస్ట్ టైం తిరుపతి వెళ్ళాము. అప్పుడు కూడా ఇలాగ ట్రైన్ వస్తుంటే ఒక చిన్ని వీడియో తీసుకున్నాను. సో ఆ బిట్ని ఇక్కడ రీక్రియేట్ చేస్తున్నాను నేను. మా వాడికి ట్రైన్ అంటే చాలా చాలా ఇష్టం, అది చూసి చాలా ఎక్సైట్ అయ్యాడు. మా ట్రైన్ కరెక్ట్ టైంకే వచ్చింది అండ్ లక్కీగా మావి అన్ని లోయర్ బెర్త్సే. ట్రైన్ ఎక్కేసాక మా తాతగారు అయితే చక్కగా వ్యూ ఎంజాయ్ చేస్తున్నారు, అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఇది ఏ ఊరు అది ఏ ఊరు అని అడుగుతూ. మా సూర్యాంశ్ ఆల్రెడీ అల్లరి మొదలు పెట్టేశాడు, వాడు ఎప్పుడు పడుకుంటాడా అనుకున్నాను కానీ లక్కీగా సెవెన్కి పడుకుని పోయాడు. అమ్మయ్య I'm so lucky ఆ రోజుకి అనుకున్నాను. వాడు పడుకున్నాక మేము ప్రశాంతంగా భోంచేస్తాము. ఇంట్లోంచే ప్యాక్ చేసుకుని వెళ్ళిపోయాం చపాతీస్ అండ్ పులిహార. కానీ మా వాడు సెవెన్కి పడుకొని మళ్ళీ నైన్కి లేచి కూర్చున్నాడు. ఇంకా అంతే, నా పని అయిపోయింది ట్రైన్లో అనుకున్నాను.
మళ్ళా తర్వాత ట్వెల్వ్ వరకు పడుకోలేదు వాడు. మధ్యలో ఆకలి అంటాడు, వాటర్ అంటాడు, లైట్ అంటాడు, అమ్మ పాట పాడమంటాడు. ఓ my God, చుక్కలు చూపించాడు మా వాడు. నేను భయపడినట్టే జరిగింది ట్రైన్ జర్నీ అంతా కూడాను. ట్వెల్వ్కి పడుకున్నా ఆ రాత్రంతా కూడా సరిగ్గా నిద్రపోలేదు, కదులుతూనే ఉన్నాడు. సో నెక్స్ట్ డే ఇది తిరుపతిలో ల్యాండ్ అయ్యాం మేము. చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను నేనైతే.
మేము కార్ని ముందుగానే బుక్ చేసుకున్నాము. Easy drive self drive car అనే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి. నంబర్ మీకు పైన స్క్రీన్ మీద ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు వాళ్ళని కావాలనుకుంటే. వీళ్ళ సర్వీస్ చాలా బాగుంది. మేము ట్రైన్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి దిగుతామని ముందుగా చెప్పాం కాబట్టి వాళ్ళు కార్ మాకు రెడీగా పెట్టారు.
అసలు తిరుమల కొండ ఎక్కుతుంటేనే అదొక పాజిటివ్ వైబ్స్ వస్తాయి నాకైతే.
అండ్
మాది బ్రేక్ దర్శనం కదా, ఆ లెటర్ తీసుకొని ఒక ఆఫీస్కి వెళ్ళాలి. సో ఫస్ట్ ఇంకా టైం ఉంది, ఆఫీస్ ఎయిట్కి స్టార్ట్ అవుతుంది అని చెప్పి మేము ఒక దిక్కున ఆగాము టిఫిన్ తిందామని చెప్పి. మా వాడు స్టేషన్లోను, I mean ట్రైన్లోను, కార్లోను అలా కూర్చొని కూర్చొని ఒక్కసారిగా బయటకు వదిలేసరికి అసలు వాడికి ప్రాణం ఆగలేదు, డబడబ పరిగెడతానే ఉన్నాడు పాపం. తర్వాత మేము టిఫిన్ చేసి మా లెటర్ తీసుకొని ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ మాకు తెలిసింది ఏంటి అంటే, ఈ ఐఏఎస్ ఐపీఎస్ లెటర్స్ వాళ్ళు టెన్ ఓ క్లాక్కి రండి, ఇప్పుడు ఓన్లీ ఎమ్మెల్యే లెటర్స్ చూస్తున్నాం అన్నారు. ఓ my God అనుకొని మేము వెనక్కి వచ్చాము. మాకు ఇంకా చాలా టైం ఉంది కదా, సో కొంచెం సేపు షాపింగ్ చేసుకుందాం అనుకున్నాను, because I love Tirupati street shopping. బాగా బీభత్సంగా అయితే కొనేను, కాకపోతే ప్రతి షాప్లో వెళ్ళి చూస్తాను. అండ్ మా సూర్యాంష్కి కూడా మేము కొన్ని టాయ్స్ తెచ్చుకున్నాను నేను రావులపాలెం నుంచి. బట్ స్టిల్ ఇక్కడ కూడా ఏదైనా ఒక టాయ్ కొంటే కొంచెం ఎక్సైటింగ్గా ఉండి నా మాట వింటాడు, పెద్ద అల్లరి చేయడు అనుకొని వాడి కోసం ఒక బాల్ కొన్నాను. అండ్ నేను కొన్ని బ్యాంగిల్స్ చూస్తున్నాను. అలాగా నాకు అస్సలు బేరాలు ఆడడం రాదు. నేను ఎక్కడైనా స్ట్రీట్ షాపింగ్ చేస్తున్నానంటే ఖచ్చితంగా మా ఆయన ఉండాలి బేరం ఆడడానికి. తర్వాత మేము ఆఫీస్కి వెళ్ళి మా లెటర్ అది సబ్మిట్ చేసుకొని తర్వాత రూమ్ కీస్ తీసుకోవడానికి మాకు చాలా చాలా టైం పట్టింది. మాకు ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకొని రూమ్ దగ్గరికి వచ్చేసరికి ఆల్మోస్ట్ టూ అయిపోయింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి మా డే స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. తిరుమలలో టూ డేస్ ఉన్నాము. ఆ టూ డేస్ ఏం చేసాము అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. Until then please do like, share, comment and subscribe to my YouTube channel Swathi Narayana.